హాయ్, కోళ్ళకి మేతతో పాటు గడ్డి కూడా వేయచ్చు. ఈరోజు నేను కొంచెం లేత గడ్డి లాంటిది తీసుకుని వచ్చేసాను. అవి అయితే ఇష్టంగా తింటున్నాయి. ఇలా అన్నీ తినడం వల్ల వాటికి ఇమ్యూనిటీ పెరుగుతుంది. ఇమ్యూనిటీ పెరగడం వల్ల ఏ తెగుళ్ళు రాకుండా ఉండడానికి ఉపయోగపడుద్ది. అందువల్ల మేత వేసిన పచ్చిగడ్డి అయితే తింటే చాలా బలంగా ఉంటాయి. ఇవైతే నా ఎక్కువ కోళ్ళు ఇప్పుడైతే సజ్జు మీద ఉన్నాయి. సజ్జు మీద ఉన్నప్పుడు కోళ్ళు అందంగా కనబడవు. సజ్జు పూర్తిగా వచ్చేసాక బాగా కనబడతాయి. ఈ మనకి గడ్డి అయితే ఉంది కాబట్టి గడ్డి వేస్తున్నాం. లేకపోతే అజుల్లా ఎవరికైనా దొరికినట్లయితే అజుల్లా కూడా వేసుకోవచ్చు. దానాలో కలిపేయచ్చు. అజుల్లా అయితే చాలా బలంగా ఉంటాయి అజుల్లా తినడం వలన. నేను అంతకుముందు అజుల్లా వేసేవాడిని. ఒకసారి దాన్ని మొత్తం తీసాను, ఇంకా అయితే అది రాలేదు అజుల్లా. మళ్ళీ ఎవరి దగ్గరైనా ఉందేమో తెలుసుకోవాలి. తెలుసుకుని ఒక కుండీలో అయితే అజుల్లాని పెంచాలి. అప్పటి వరకు ఈ పచ్చిగడ్డి, లేత పచ్చిగడ్డి అయితే నేను వేస్తాను. ఇవి చూశారు కదా మీరు, ఎంత ఇష్టంగా తింటున్నాయి. అందులో గడ్డిలో ఉండే విత్తనాలు, లేత ఆకులు ఇవన్నీ తింటాయి. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే ఎవరికైనా కోడి మేపే వాళ్ళకి బాగా ఉపయోగపడుద్దని చేశాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.